ఓ.
సో కార్తీక మాసంలోనే కాదు, ఎప్పుడైనా సరే అప్పు తీర్చాలి అని అంటే ఈ విధంగా చేయడం మంచిది. ఎవరికైనా జీతాలు ఇవ్వాలన్నా అసలు శుక్రవారం ఇవ్వాలి జీతం, అంతే కదండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీ కష్టాన్ని నేను వాడుకొని నేను జీతం ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రాసెస్ ఉంది.
ఉమ్.
అది నేను శుక్రవారం నాడు కదా ఇయ్యను అని అంటే శుక్రవారం నాడు నేను మీకు అప్పున్నా ఇవ్వకుండా, అంతే కదా.
ఆ, అవును.
ఇంకేమవుతుంది, నా అప్పు పెరిగిద్దిగా.
ఉమ్.
సో శుక్రవారం నాడు అప్పు తీర్చేయాలి, శుక్రవారం నాడు జీతాలు ఇచ్చేయాలి.
ఉమ్.
ఇంకప్పుడు ఇంకా మంచిగా తీసుకున్నవాడితే అమ్మయ్య మంచి పని చేశాడు రా, శుక్రవారం నా ఇంటికి డబ్బు వచ్చింది ఆనందంగా ఉంటాడుగా.
అవును.
కాబట్టి ఆ విధంగా చేయాలి.
ఉమ్.
ఎప్పుడైనా సరే డబ్బు కట్టేటప్పుడు ఎవరైనా సరే ఈఎంఐ కడుతున్నా అప్పుకు సంబంధించిన డబ్బు కడుతుంటే గాజు కప్పులో సగం వరకు ఏం చేయండి అంటే ఉప్పు వేసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
డబ్బులు నెక్స్ట్ డే మీరు ఎవరికైతే వెళ్ళి డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారో ఆ డబ్బును ఉప్పులో పెట్టండి, పైనుంచి కర్పూరం వేయండి.
ఉమ్.
Simple.
Um.
Okay, next day morning ఆ కర్పూరం తీసేసి ఆ డబ్బు తీసుకెళ్ళి ఇచ్చేయండి.
um. ఉమ్.
ఉప్పులో మాత్రమే పెట్టి ఎవరికైనా డబ్బు ఇచ్చారనుకోండి, అసలు వాడు వడ్డీ మాత్రమే ఇస్తూ ఉంటాడు.
ఆ. ఓ.
ఎవరైతే మనం వడ్డీతో సహా మన అసలు క్లియర్ కావాలనుకుంటే వాడికి కూడా సేమ్ ఉప్పులో పెట్టి కర్పూరం పెట్టి ఇచ్చేసాం అనుకోండి, అసలు వడ్డీ రెండు తొందరగా క్లియర్ అవుతాయి.
ఉమ్. ఓ.
సో ఆ పని చేస్తే విశేషంగా మంచిది.
ఉమ్.
ఇలా చాలా ఉన్నాయి ఇంకా మనకు మన శాస్త్రాల్లో చాలామంది ప్రయోగాలు చేస్తున్నారు గతంలో ఋషులు మునులు.
ఉమ్. ఉమ్.
మనకున్నటువంటి హైందవ ధర్మంలో ఎందుకు ఈ పదార్థానికి ఇంత విశేషత, ఎందుకు పసుపుకి ఇంత విశేషత, ఎందుకు ఉప్పుకి ఇంత విశేషత, ఎందుకు కర్పూరానికి ఇంత విశేషత, చక్కెరకి అసలు ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదలు చక్కెర కనుక్కుంది ఎవరు అని అంటే మనమే.
ఉమ్. ఉమ్. ఆ.
పసుపు మీద పాతిక ఒక ఇరవై ఐదు వందల సంవత్సరాల పాటు ప్రయోగాలు చేసి ఇది కన్ఫామ్ యాంటీబయాటిక్ అని కనుక్కుంది మనమే.
ఉమ్. ఉమ్.
ఇట్లా భారతదేశం నుంచి మూలాలు ఎన్నో ఉన్నాయి, చాలామందికి ఆ విషయం తెలియదు.
అవును. అన్ని మూలాలు భారతదేశం నుండే ఉన్నాయని కూడా అనుకోవచ్చు మనం.
మొత్తం బా ప్రపంచం అంతా కూడా ఒకవేళ ప్రపంచం అంతా కూడా ఒక ఇల్లు అయితే భారతదేశం పూజ గది.
అవును.
సో పూజ గదిని ఎంత మంచిగా చూసుకుంటే అంత మంచిది.
ఓకే గురుగారు.